దసరా వస్తుంది అంటే అందరి కళ్ళు విజయవాడ దుర్గమ్మ పైనే. మరి ఆ దుర్గమ్మ ఒక పోలీస్ స్టేషన్ని తన పుట్టిల్లు చేసుకుంది అంటే నమ్ముతారా? నమ్మట్లేదా? అయితే ఈ వీడియోని చూడండి. చూసే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పురాణాల ప్రకారం పద్నాలుగు పదహైదవ శతాబ్దంలో కొండవీటి రెడ్డి రాజులు విజయవాడ పరిసర ప్రాంతాలను పాలించేవారు. ఆ టైంలో ప్రెజెంట్ విజయవాడ ఉన్న స్థలంలో ఎలాంటి టౌన్ కానీ గ్రామం కానీ ఉండేది కాదు. ఎక్కడ చూసినా చెట్లు, దట్టమైన అడవి ఉండేది. దీంతో ఆ ప్రాంతం అంతా వన్యమృగాలు సంచరిస్తూ ఉండేవి. అక్కడికి ఎవరైనా వెళ్ళాలి అన్నా భయపడేవారు. కొంతమంది మత్స్యకారులు మాత్రమే కృష్ణానదిలో చేపలు పట్టడానికి వెళ్ళేవారు. అలా కృష్ణానదిలో చేపలు పట్టి జాలరులకు రెడ్డి రాజులు ఇద్దరు సిపాయిలను నియమించారు. వారిలో ఒకతను మంగయ్య. ఈ ఇద్దరు సైనికులు చాలా జాగ్రత్తగా విధులను నిర్వహించేవారు. మత్స్యకారులు మత్స్యాలను అమ్మి ఇప్పుడు ఉన్న వన్ టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గర సేద తీరేవారు. అలా కొద్దిసేపటి తర్వాత మళ్ళీ వారి ప్రయాణాన్ని కొనసాగించేవారట. ఏదో చిన్న పొరపాటు కారణంగా జాలరులకు కాపలాగా ఉన్న ఇద్దరు సిపాయిలను విధుల నుంచి తొలగించారట అప్పుడు పాలకులు. కొంతకాలం తర్వాత నదిలో చేపలు పట్టేందుకు వచ్చే జాలరులు వారి సేద తీరేందుకు ఆ ప్రాంతంలో చిన్న గుడిసెలు కట్టుకున్నారట. అలా ఆ ప్రాంతంలో ఒక చిన్న ఊరు ఏర్పడిందట. ఆ ఊరినే జాలరుల పల్లె అనేవారట. ఉద్యోగం పోగొట్టుకున్న సైనికులు కూడా జాలర్ల పల్లెలోనే జీవనం సాగించారట. మంగయ్య జీవనం కోసం మేకలు కాసేవాడు. ఒకరోజు మంగయ్య గొర్రెలు తోలుకొని ఇంద్రకీలాద్రి కొండపై వెళ్ళాడని, అక్కడ ఒక ప్రాంతంలో కూర్చొని పరధ్యానంలో ఒక చిన్న రాయిని తీసుకొని మట్టిపై ఏదో గీతలు గీస్తూ కూర్చున్నాడట. అలా గీస్తూ ఉన్న సమయంలో ఆ మట్టిలోంచి చిన్న విగ్రహ రూపం బయటపడిందని, కానీ తను ఆ విగ్రహాన్ని పట్టించుకోకుండా వెళ్ళిపోయాడని, వెళ్ళిపోయిన తర్వాత అమ్మవారు ఆగ్రహించి సిపాయి మంగయ్య కూతురి ఒంటిలోకి పూనింది. దాంతో ఆ చిన్నపిల్ల గంభీరంగా మాట్లాడడం మొదలుపెట్టి, ఏం మంగయ్య, నేను అనుగ్రహించినా నన్ను పట్టించుకోకుండా వస్తావా అంటూ అడిగింది. అంతే, ఆ మాటలు విన్న మంగయ్య కొండపై విగ్రహం ఉంది అని గుర్తు వచ్చి అక్కడికి వెళ్ళాడు. అలా విగ్రహం బయటకు తీశాడు. బయటపడిన అమ్మవారి అద్భుతమైన రూపం చూసి ఆనందంతో గంతులేశాడు మంగయ్య. ఇక అమ్మవారిని చూసేందుకు జాలర్లపల్లి వాళ్ళు వచ్చారు. ఆవిడకి చిన్న గుడిసెను నిర్మించారు, పూజలు చేశారు. మంగయ్య అమ్మవారికి పూజలు చేస్తూ ఉండేవాడు. ఇది ఇలా ఉండగా ఒకరోజు రాత్రి అమ్మవారు మంగయ్య కల్లో కనిపించిందట. అలా కనిపించిన అమ్మవారు, మంగయ్య, నన్ను నీ తోబుట్టువుగా భావించు, దసరా ఉత్సవాలను మొదటిసారిను నీ చేతుల మీదుగా అందించు, అప్పుడు నేను నీ ఇంటికి వచ్చి పసుపు కుంకుమలు తీసుకుంటాను అని చెప్పి మాయమైందట అమ్మవారు. ఆ తర్వాత కొంతకాలానికి మంగయ్య కూతురు అమ్మవారిలో ఐక్యమైందని చెబుతుంటారు. దాంతో ఆ అమ్మవారి పూజలు అందుకునేందుకు తన కూతురులా వచ్చిందని ప్రజలు నమ్ముతారు. అమ్మవారు తన పుట్టిల్లుగా భావించిన మంగయ్య ఇల్లు కాలక్రమేణా శిథిలం అవ్వడంతో బ్రిటిషర్స్ పంతొమ్మిది వందల సంవత్సరంలో మంగయ్య ఇల్లు ఉన్న స్థలంలో ఒక పోలీస్ స్టేషన్ నిర్మించారు. రాబర్ట్ అనే అధికారి అమ్మవారి మహిమ గురించి ఒక శిలాశాసనంలో రాయించాడట.
ఆ స్టేషన్ కూడా శిథిలావస్థకు రావడంతో ఇప్పుడు ఉన్న వన్ టౌన్ పోలీస్ స్టేషన్ను నిర్మించారు. ప్రస్తుతం పోలీస్ స్టేషన్ని అమ్మవారి పుట్టిల్లుగా భావిస్తారు అక్కడ ఉన్న అధికారులు. అమ్మవారికి సారను చీరను పంపుతారు. స్టేషన్ నుంచి వచ్చిన చీరను అమ్మవారికి అలంకరించిన అనంతరం దసరా ఉత్సవాలు ప్రారంభమవుతాయి. అలా అమ్మవారికి వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పుట్టిల్లుగా మారింది. ఈ ఇన్ఫర్మేషన్ని అందరికీ షేర్ చేయండి. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. ఓం దుమ్ దుర్గాయే నమః.